ప్రకాశం జిల్లా గిద్దలూరులోని దిగ్గుమెట్ట గ్రామానికి ఆళ్లగడ్డ వంశీకుమార్ అనే యువకుడు చిత్రలేఖనంతో ఆకట్టుకుంటున్నాడు. టాబ్లెట్ల మీద micro relics arts, fruits play, pencil drawing, ఆకులతో డ్రాయింగ్, ట్రేడ్ ఆర్ట్స్ వివిధ రకాల చిత్రాలు వేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇటీవల కాలంలో మదర్ తెరీసా చిత్రంను బూస్తో వేయడం వల్ల India Book of Records, International World రికార్డులో కూడా స్థానాన్ని సంపాదించుకున్నాడు. చాలా పేద కుటుంబంలో పుట్టి పాస్టర్ జాషువా సహకారంతో చిత్ర కళారంగంలోకి వచ్చానని, వివిధ రకాల చిత్రాలను వేస్తున్నానని చిత్ర కళాకారుడు వంశీకుమార్ చెప్తున్నారు. త్వరలోనే గిన్నిస్ బుక్లో పేరు సంపాదించుకోవడమే తన లక్ష్యమని యువకుడు స్పష్టం చేశాడు.
కంప్లీట్ అయిపోయిన తర్వాత బీకామ్ కంప్యూటర్స్ నేను డిగ్రీ కంప్లీట్ చేశానండి. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేను డ్రాయింగ్ ఫీల్డ్లోకి రావడం జరిగింది. పాస్టర్ జాషువా గారు వారి సహాయము, వారి యొక్క ప్రోత్సాహం వల్ల నేను ఈ విధంగా డ్రాయింగ్ ఆర్ట్ ఫీల్డ్లోకి రావడం జరిగిందండి. సో నేను డ్రాయింగ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నేను డిఫరెంట్ డిఫరెంట్గా డ్రాయింగ్ చేయడం జరిగింది. Pencil sketch, leaf art, thread art, lyrics art, ఇంకా మైక్రో ఆర్ట్స్ ఇవన్నీ నేను చేయడం జరుగుతుందండి. కానీ నేను రీసెంట్గా ఒకటి మదర్ తెరీసా గారి ఫోటోని నేను బూజును యూజ్ చేసి చేయడం జరిగింది. దానికి గాను నాకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి, అలాగే ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ నుంచి నాకు రెండు రికార్డ్స్ రావడం జరిగిందండి. నేను నెక్స్ట్ నేను గిన్నిస్ వరల్డ్ రికార్డ్కి అప్లై చేయాలనుకుంటున్నాను. సో చాలా కష్టంగా ఉంటుంది. మాది చాలా పూర్ ఫ్యామిలీ. మా డాడీ కూడా జాబ్ లేదు, నాకు కూడా జాబ్ లేదు. నేను ఇందులో వచ్చిన మనీతోటే నా ఐటమ్స్ తీసుకుంటూ నేను చేయడం జరుగుతుంది. నాకు మన గిద్దలూరు ఎమ్మెల్యే కావచ్చు, అశోక్ రెడ్డి గారు కానీ.